ఒక కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే మొదటగా కుటుంబంలో ఎవరుండాలి? యేసయ్య. సమూయేలు గ్రంథము, సమూయేలు పుస్తకము, సమూయేలు పుస్తకము ఆరో అధ్యాయము, సమూయేలు రాసిన పుస్తకము రెండవ పుస్తకము ఆరో అధ్యాయము చదవండి దేవుని బిడ్డలారా, పదవ వచనాన్ని. రే రే దావీదు పురములోనికి
పురములోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక
తన యొద్దకు తెప్పించనొల్లక
హిత్తీయుడను ఓబేదెదోము
హిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకుని.
ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచెను.
ఒకసారి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, మందసాన్ని ఫిలిష్తీయులు పట్టణము నుంచి, ఫిలిష్తీయుల ప్రాంతం నుంచి ఇశ్రాయేలు దేశము మందసాన్ని తెప్పిస్తున్నారు. ఎందుకంటే హోప్ని ఫినిహాస్ యుద్ధానికి వెళ్ళి మందసాన్ని మరి శత్రువులు ముట్టడేశారు, మందసాన్ని పట్టుకెళ్ళిపోయారు. అలా పట్టుకెళ్ళిపోయడానికి కారణం ఎవరంటే దేవుడు చెప్పాడు, మీరు యుద్ధానికి వెళ్తే హోప్ని ఫినిహాసు అవిధేయతను బట్టి, అజ్ఞానాన్ని బట్టి, అది దేవునికి లోబడలేదు కాబట్టి మీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు మందసాన్ని తీసుకెళ్ళినా మందసము మరి మీరు తీసుకెళ్ళినా విజయం రాదు అని దేవుడు ముందే చెప్పేస్తాడు. కానీ వారు మందసాన్ని తీసుకుని వెళ్ళి ఫిలిష్తీయులు దేశంలో వదిలేస్తారు. అంటే ఫిలిష్తీయులు మందసాన్ని పట్టుకుంటారు. అప్పటికే చాలా మందిని చంపేస్తారు, చాలా మంది చనిపోతారు. జరిగిన సంగతి ఏంటంటే అక్కడ ఫిలిష్తీయుల దగ్గర ఉండిపోయింది మందసం. మందసం ఫిలిష్తీయుల దగ్గర ఉండిపోయింది కాబట్టి ఫిలిస్తీన్లకి ఆశీర్వాదం రాలే. వాళ్ళకి ఏమొచ్చిందంటే శాపం వచ్చింది. మందసం ఎక్కడ ఉండాలి? దేవుని ప్రజల దగ్గర ఉండాలి. మందసం ఉండే చోటేది? ఆయన పిల్లలు, ఆయనకి నచ్చిన స్థానం, ఆయన కోరుకున్న స్థానంలో మందసం ఉండాలి. ఆయన కోరుకున్న స్థానంలో బాగా చెప్పట్లేదండి. మందసము అక్కడ ఉంది, ఇక్కడ తెప్పిస్తున్నారు. ఇక ఇశ్రాయేలు దేశం మందసాన్ని తీసుకొస్తుంటే మధ్యలో ఉజ్జా అనే ఒకడు మందసం ఎడ్ల కాలు జారి మందసం పడుతుంటే దాన్ని పట్టుకున్నాడు. దాన్ని పట్టుకుంటే దేవుని బిడ్డలారా, దాన్ని పట్టుకున్న కారణం చేత ఉజ్జా చనిపోయాడు. దేవునికి స్తోత్రం. అంటే దాని అర్థం ఏంటంటే దేవుని సేవ, దేవుని పని ఎవరు చెయ్యాలో వాళ్ళే చెయ్యాలి. దేవుడు అనుమతి ఇవ్వనోళ్ళు, దేవుని చిత్తం లేనోళ్ళు దేవుని పనిలో ఏలట్టకూడదు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఈనాడు దేవుని సేవ అంటే చాలా ఈజీ అయిపోయినట్టు ఎవరు పడితే వాళ్ళు సేవ చేసేస్తానంటున్నారు. ఎవరు పడితే వాళ్ళు దేవుని మందిరం వాక్యం చెప్పేస్తారు. ఈనాడు ఏమండి, శిష్యత్వం లేకుండా వాక్యం చెప్పేస్తున్నారు. ఒక ఆత్మీయ తండ్రి దగ్గర ఎదగకుండా వాక్యం చెప్పేస్తున్నారు. ఏమండి, తర్వాత పెద్దల హస్త నిక్షేపం లేకుండా వాక్యం చెప్పేస్తున్నారు. పిలుపు లేకుండా వాక్యం చెప్పేస్తున్నారు. అసలు అది దేవుడు అనుమతి ఇవ్వని సేవ. హల్లెలూయా. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? ఒక వ్యక్తి దేవుని వాక్యం చెప్పి సంఘాన్ని నడిపించాలంటే అర్హత ఏంటంటే ఫస్ట్ పిలుపు. చెప్పండి ఏంటి? రెండేంటి? శిష్యత్వం చేయాలి. రెండేంటి? మూడేంటి? పెద్దలు చేత అమ్మ పెద్దలు చేత హస్త నిక్షేపణ పొందాలి. హల్లెలూయా. ఒకటే పిలుపు అనండి, రెండు, మూడు, నాలుగు పంపబడాలి. దేవుడు చూపించే ప్రాంతానికి ఎలా వెళ్ళాలి? పంపబడాలి. ఆమె ఎలాంటి సేవ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఉజ్జా తనకు అనుమతించబడలే. ఏమో దేవుడు ఏం చేద్దునో మనకు తెలీదు. ఇప్పుడు ఆ మందసాన్ని ఏం చేశాడు? అలా పట్టుకోవడాన్ని బట్టి మందసం ఆ దోషం తన మీదకి వచ్చి అక్కడికక్కడే చనిపోతాడు. దేవునికి స్తోత్రం. ఇక అక్కడికక్కడే చనిపోతే దేవుని బిడ్డలారా ఏం జరుగుతుందంటే, అక్కడికక్కడే చనిపోతే దావీదుకు భయం పట్టుకుంటుంది. అమ్మో, ఉజ్జా మందసాన్ని అట్టుకుంటేనే చనిపోయాడు అని భయం వేసి దావీదు తన పురములోనికి తీసుకెళ్ళడానికి, దావీదు పురములోనికి తీసుకెళ్ళడానికి భయం వేసి ఒబేదేదం హిత్తీయుడగు ఒబేదేదం ఇంటిలో పెట్టించేశాడు. పోతే ఆడే పోవాలని. హల్లెలూయా. ఇంతకు ఒక విషయం చెప్పనా? అప్పటికే ఒబేదేదేమో ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభా నన్ను ఆశీర్వదించు, ప్రభా నన్ను దీవించు, ప్రభా నన్ను హెచ్చించు, నాకు సహాయం చేయి, నా పేదరికాన్ని తొలగించు, నా శ్రమలు తొలగించు, నా దీనత్వాన్ని తొలగించని అప్పటికి ఎన్నో రోజుల నుంచి ఈ ఒబేదేదేము దేదోము అనే ఈ ఈ ఈ వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. చాలా పేద కుటుంబం దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఇక ఎప్పుడైతే ఏమండి ఈ మందస్సాన్ని దావీదు ఒబేదేదోము ఇంట్లో పెట్టేశాడో, ఒబేదేదేమో ఆశీర్వాదం. చదవండి పదకొండో వచనం.
యెహోవా మందసము మూడు నెలలు
యెహోవా మందస్సము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని ఆశీర్వదించెను.
ఓబేదెదోము యెహోవా
ఆమేన్, హల్లెలూయా. ఆ కింద వచనాన్ని కూడా మీరు చదివితే దేవుని మందస్సము ఆ ఇంటిలో ఉండడాన్ని బట్టి అతడు ఆశీర్వదించబడ్డాడు అను సంగతి దావీదునకు వినపడ్డది. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఇంటిలో ఎవరుంటే మందస్సు మందస్సం ఉంద ఉంద కాబట్టే ఓబేదెదోము ఇల్లు ఏమైంది? ఆశీర్వదించబడ్డది. ఆమె మందస్సం అంటే ఎవరు కాదు బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య. ఆమె ఇప్పుడు యేసయ్య మన ఇంట్లో ఉంటే, ఆమె యేసయ్య మన హృదయంలో ఉంటే ఏమవుద్దండి? మొదటిగా మనము ఆశీర్వదించబడతాం. ఇదే మాటలు దినవృత్తాంతాల్లో కూడా వ్రాయబడ్డాయి, మీరు చదవక్కర్లే, సేమ్ ఇక్కడ రాసిన మాటలు అక్కడే ఉంటాయి. ఈ రాత్రి నేను చెప్తున్నాను, మన ఇంట్లో ఎవరు ఉండాలంటే దేవుడు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మన ఇంట్లో ఉండాలి అంటే, మన ఇంట్లో యేసుప్రభు ఉండాలంటే, మన యేసుప్రభు మన ఇంట్లో ఉన్నాడండి. మనం ఎలా ఉండాలి? ఆ ఇంట్లో ఏముండాలి? అయి అది హల్లెలూయా. పరిశుద్ధత, ప్రార్థన, నీతి, యథార్థత. హల్లెలూయా. చూడండి, లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనం ఎనిమిదో వచనం చదవండి. లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయము చదువునా. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు ఆ జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండాలి. ఆమేన్. ఇంతకీ జక్కయ్య ఎవరంటే పన్నులు వసూలు చేసేవాడు. జక్కయ్య ఎవరమ్మా? పన్నులు వసూలు చేసేవాడు. పన్నులు వసూలు చేసే ఇతనికి ఊళ్ళో మంచి పేరు లేదండి. వడ్డీ వ్యాపారం అన్నమాట. పన్ను వంద అయితే రెండు వందలు పిండుతున్నాడు. ఇక దండుకుంటున్నాడండి. దేవునికి స్తోత్రం. ఇలా దండుకునే దండు బ్యాచ్ అన్నమాట ఈ ఈ ఈ జక్కయ్య. ఇప్పుడు యేసు ప్రభు ఆ త్రోవకుండా వచ్చినప్పుడు జక్కయ్యని చూసి ఏమన్నాడు? జక్కయ్య, నేను నీ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను. ఆమె ఎప్పుడైతే జక్కయ్య గారి ఇంట్లోనికి యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారో, ఎనిమిదో వచనం చదవండి.
జక్కయ్య
ఆ జక్కయ్య నిలబడిదిగో ప్రభువా, నా ఆస్తిలో భాగము బేదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దైనా అన్యాయంగా దేనినైనా తీసుకుని ఎడలా అతనికి నాలుగు వంతుల మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. స్తోత్రం చెప్పండి. మార్పు వచ్చిందా?
యేసు ప్రభు రానప్పుడు అతని స్థితి ఏంటి? అన్యాయంగా డబ్బులు వసూలు చేసేవాడు, అన్యాయంగా బీదల దగ్గర దండుకునేవాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు జక్కయ్య జీవితంలోకి వచ్చాడో, దేవుని స్తోత్రం, ఎప్పుడైతే యేసయ్య జక్కయ్య బ్రతుకుని మార్చేశాడో, అతని ఇంట్లోకి వెళ్ళాడో, అతను ఏమంటున్నాడో? తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ఏంటి తను చేసిన పాపం? అన్యాయంగా డబ్బులు వసూలు చేయడం. హల్లెలూయా. అన్యాయము, అన్యాయము, అన్యాయం, అక్రమము. దేవుని బిడ్డలారా, ఇక ఒప్పుకుంటున్నాడు, అయ్యా నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏమైనా తీసుకుంటే నాలుగు వంతులు ఇచ్చేస్తానయ్యా. దేవునికి స్తోత్రం. ఎన్ని వంతులు ఇచ్చేస్తాను అంటున్నాడో? నాలుగు వంతులు. బీదల దగ్గర నేనేమైనా తేడాగా ప్రవర్తిస్తే వాళ్ళకు నాలుగు వంతులు ఇచ్చేస్తానయ్యా. యేసయ్య జక్కి ఇంట్లోనికి రా. ఇప్పుడు ఒక విషయం చెప్పనా? యేసు ప్రభు నువ్వు ఒక్కదానివే ప్రభుని నమ్ముకున్నా, నీ ద్వారా నీ ఇంట్లోకి వస్తే నీ ఇంట్లో వాళ్ళు కూడా మార్చేస్తాడు, నీ ఇంట్లో ఉన్న పరిస్థితులు కూడా మార్చేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన లేని కుటుంబాలు, యేసు ప్రభు లేని కుటుంబాలు ఎండిపోయిన ఎడారిలా ఉంటాయి, ఎండిపోయిన చెట్టుల్లా ఉంటాయి. నిజమండి, ఒకప్పుడు యేసు ప్రభు లేని బ్రతుకులు మాయి, యేసయ్య అంటే అర్థం తెలియని బ్రతుకులు మాయి. మేము యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మా స్థితిగతులు మారిపోయాయి, మా విలువ పెరిగిపోయింది. హల్లెలూయా. సమరయ స్త్రీకున్న సాక్ష్యం ఏంటి? అసలు ఎవ్వరో ఆమెను మంచిగా మాట్లాడినట్టు లేదండి. అందరూ తిడతమే, అందరూ ఎటకరిత్తమే, అందరూ తక్కువ చేసి మాట్లాడతామే. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిందో ఆమెకి ఏం పెరిగిపోయిందమ్మా? బెత్లెహేముకి ఏం పెరిగిపోయింది? హల్లెలూయా. ఆ సత్రానికి ఈ పశువుల పాక ఏం పెరిగిపోయింది? విలువ పెరిగిపోయింది. యేసయ్య నీ నీ జీవితంలో ఉంటే నీకు విలువ పెరిగిపోద్ది, నీ ఇంట్లో ఉంటే విలువ పెరిగిపోద్ది. హల్లెలూయా. ఎక్కడా కాదు, పరలోకంలో కూడా నీకు విలువ పెరిగిపోద్ది. యేసయ్య లేని నీ జీవితం విలువ లేని ఎండి ఎండిపోయిన చెట్టు లాంటిది, ఎడారి లాంటిది, నీరు లేని ఊట లాంటిది. దేవునికి స్తోత్రం. అందుకు యేసయ్య అందుకు యేసయ్య మన ఇంట్లో ఉండాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఒక ధనవంతుడు, ఒక రాజు అంట. దేవుని ప్రజలారా, ఒక రాజు ఇక మొత్తం నాస్తికర్త. మనం కూడా యేసయ్యని కోరుకోవాలి. ఎవరిని కోరుకోవాలండి? యేసయ్యని కోరుకోవాలి. యేసయ్యని కోరుకుంటే అన్నీ ఇచ్చేస్తాడండి నీకు. ఈ ఆయన ఒక్కడుంటే చాలు, నీ ఇంట్లో ఆరోగ్యము, ఐశ్వర్యము, ధనము, కీర్తి, ప్రతిష్టతలు అన్నీ వచ్చేస్తాయి. కొంతమందిని యేసయ్యని పోగొట్టుకుంటారు. యేసయ్యని పోగొట్టుకోకూడదండి. ఆయన చాలా గొప్ప దేవుడు. ఆయనను పోగొట్టుకుంటే మన జీవితాల్లో మనం అన్నీ పోయినట్టే. యేసు లేని జీవితం చూడండి, ఒకటికి ఎన్ని సున్నాలు పెడితే అంత విలువ పెరుగుతుంది.
రెండుకి ఎన్ని అంకీలు పెడితే అన్ని మనకు కూడా విలువ పెరగాలంటే జీరోలో ఉన్న మనం ఏసై మనం ముందుంటే హీరోలమైపోతాం. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. చూడండి, జక్కయ్య ఆ రోజు నుంచి తన జీవితం అంతా మారిపోయిందండి. ఏ అందరికీ ఎవరి కాళ్ళకి డబ్బులు ఇచ్చేసాడు, మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఈరోజు నేను అంటాను, మన ఇంట్లో ఏసై ఉంటే, హృదయంలో ఏసై ఉంటే మనం దీవించబడతాం. ఆమేన్ చెప్పట్లా. రెండో చెప్పనా, మన ఇంట్లో ఏసై ఉన్నప్పుడు రెండోది మనం ఆశీర్వదించబడాలంటే మన ఇంట్లో ప్రార్థనలు కూడా ఉండాలి. ఆమె ఓ మాట చెప్తాను బాగా వినండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారనుకో, మీ ఫ్రెండ్ చిన్ననాటి నుంచి మీ స్నేహితులు ఎవరైనా వచ్చారనుకో, నీతో మాట్లాడాలి, నిన్ను చూసి ఎన్నో రోజులైంది అనుకుంటది. నువ్వేమో ఆమెను పట్టించుకోకుండా పనులు చేసుకుంటా, ఆమె ఉన్నదని లెక్క లేకుండా తిరుగుతున్నావు అనుకో, ఎంతసేపు ఉంటుంది? ఎరా అందరూ చెప్పండి, ఉంటుందా వెళ్ళిపోద్దా? ఇప్పుడు నీ ఇంట్లో యేసుప్రభు ఉన్నప్పుడు ఆయనతో నువ్వు మాట్లాడాలి కదా. ఇప్పుడు మాట్లాడకపోతే ఎంతసేపు ఉంటాడో, ఎన్ని రోజులు ఉంటాడో? కొన్ని కుటుంబాల్లో ప్రార్థనలు ఉండవండి. చదవండి ఒకసారి కీర్తన నూట పద్దెనిమిది పదిహేను చదవండి. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది పదిహేను వచనం చదవండి.
నీతిమంతుల గుడారములలో
నీతిమంతుల గుడారములలో అబ్బా
రక్షణ గూర్చిన ఉత్సాహము రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును
రక్షణను గూర్చిన ఉత్సాహము.
వినబడును.
ఆమేన్ చెప్పండి, బాగా చెప్పాలి.
ఆమేన్.
తీసారు అందరూ నూట పద్దెనిమిదో కీర్తన? ఎరా బెడ్లో చదవండి అందరూ. వద్దు నాన్న, ఆ అందరూ చదవాలి ఆ మాట తీసి. నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాద.
రక్షణ గూర్చిన సునాదము.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మన గుడారము అంటే మన నివాసం, మన హృదయం, మన ఇల్లు. ఈ గుడారములోనంట రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదాలు వినిపించాలి. అంటే అసలు ఎప్పుడైనా అయ్యా నన్ను రక్షించుకున్నావు, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలని ఎప్పుడైనా నీ రక్షణ బట్టి నీకు ప్రభువు మీద ప్రేమ అధికమైందా? ఎరా నన్ను ఎంతగా రక్షించావు నాయన. నేనైతే నిజంగా చెప్తానండి, అస్సలు ఆ కైనీలు తినేసేవాడిని, పానపరాగులు తినేవాడిని, సిగరెట్లు కాల్చేవాడిని, బీడీలు కాల్చేవాడిని, తర్వాత వచ్చి దేవుని బిడ్డలారా ఆ మరి బూతులు ఆడేవాడిని, కోపం ఉండేది, పిచ్చ కోపం ఉండేది, గొడవలకు వెళ్ళాలని ఒకలాంటి దురాత్మ పనిచేసేది నా మీద. మా అమ్మతోనైనా ఒకేలా మాట్లాడేవాడిని, భార్యతోనైనా ఒకేలా మాట్లాడు. ఎంత భయంకరమైన మెంటలు ఉండేది అనమాట నాకు.
ఎప్పుడైతే నన్ను యేసయ్య రక్షించుకున్నాడో నాకు ఆ దురాత్మ అంతా పోయి కోపం పోయింది. ఏమండి, ఆవేశపూరితమైన నిర్ణయాలు పోయాయి, పాపం చేయాలని కోరికలు పోయాయి, ప్రశాంతత వచ్చేసింది నా జీవితంలో. ఏమొచ్చేసింది బిడ్డలారా? ప్రశాంతత వచ్చేసింది. ఇంక నేను ఒక్కోసారి నేను గుర్తు తెచ్చుకుంటాను, ఎవరైనా తాగేవాడు కానీ, ఏమండి సిగరెట్లు తాగి మందు తాగే వాళ్ళు కనపడ్డారనుకో, వాళ్ళని చూస్తే జాలి అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాను ప్రభా, ఇదే స్థితిలో ఉన్నాను ప్రభా, నన్ను రక్షించుకున్నావు, ఎంత గొప్ప దేవుడు నాయన. ఒకసారి నేను లారీలు ఎదురైనా అనుకో, నేను ఆ లారీలు కడుక్కునేవాడినండి. ఏమండి, టవల కట్టుకుని బట్టలన్నీ ఇప్పేసి ఏమండి అపవిత్రమైన చెరువులోకి లారీలు కడుక్కునేవాడిని. అంత నీచమైన బ్రతుకు. నాకు చాలా బాధ కలిగేది లారీలు చూసినప్పుడు, లారీ క్లీనర్ చూసినప్పుడు, డ్రైవర్లు చూసినప్పుడు. ప్రభా నాది కూడా ఈ స్థితే కదా నాయన, నువ్వు నన్ను రక్షించకపోతే నేను ఈ రోజు ఇక్కడ ఉందునా? ఎరా మీ చేత పాస్టర్ గారండి అనిపించుకుందినా, అయ్యగారండి అనిపించుకుందినా, మీ ప్రేమ నేను పొందుకుందునా, మీ గౌరవాన్ని పొందుకుందునా? ఇదంతా ఎవరిచ్చింది? అంతే కదా. గాడిదకి విలువ ఎవరిని బట్టి? తన మీద ఉన్న ఏసైని బట్టే. గాడిదని నేను, నా మీద ఏసై ఉన్నాడు కాబట్టి నాకు ఇంత విలువ వచ్చింది, లేకపోతే నాకు విలువ లేదు. మనందరికీ అంతే. ఇప్పుడు నీకు ఎప్పుడైనా దేవుని బిడ్డలారా ఏసయ్య రక్షించాడని ఉత్సాహము, సంతోషము, ఆనందము కలిగిందా? ప్రభువా బాప్తిస్మం ఇచ్చిన బాప్తిస్మం ఇచ్చిన రోజున ఎప్పుడైనా ఒక స్వీట్ పంచిపెట్టి ఒక కోట పెట్టుకుని ఈ రోజే నేను రక్షించబడ్డాను, ఇదే నా ఆత్మీయ పుట్టినరోజుని అసలు అంత స్థాయి ఎప్పుడైనా పొందుకున్నావా? అది నీ బాప్తిజం ఇచ్చిన రోజే గుర్తుండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికీ, అందరికీ కాదు. ఆ రోజు ఆనందపడిపోవాలండి. అసలు ఆ రోజంతా ఉపవాసం ఉండిపోయి, ప్రభా నన్ను రక్షించుకున్నందుకు వందనాలు ప్రభా, అసలు నేను ఎక్కడ ఉండవలసిన దాన్ని, ఎక్కడ ఉండవలసినో నన్ను ఎంతగా రక్షించుకున్నావు యేసయ్యా, నీకు స్తోత్రం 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 అని అసలు మనం స్తోత్రాలు చెప్పేసి ఆయన మీద ఆనందపడిపోయి ప్రేమ పొంగిపోవాలండి. అది ఉత్సాహ సునాదం అంటే. మన ఇంట్లో పాటలు ఉండాలి, ఆరాధన ఉండాలి, సినిమాలు, బూతులు, గొడవలు, కొట్లాటలు ఇవి ఉండకూడదు. దేవుని స్తోత్రం. మన ఇంట్లో ఏముండాలి తల్లి? పాటలు, ప్రార్థన. ఏసైని నీ ఇంట్లోకి రావడాన్ని బట్టి నువ్వు ఆశీర్వాదం పొందుకున్నావు. వచ్చిన ఏసైని కాపాడుకోకపోతే ఆశీర్వదించబడలేవు. ఆమె వచ్చిన ఏసైని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. వచ్చిన ఆయనను కాపాడుకోవాలి. ఇంకోటి చెప్పనా, ఏసయ్యను మనం కాపాడుకుంటే, మన ఇంట్లో ప్రార్థనలు జరిగితే, మన ఇంట్లో ఉత్సాహ సునాదాలు జరిగితే మనం ఆశీర్వదించబడతాం. ఆమేన్ చెప్పండి. అందుకే ఏడు వారాల కోటాలు, ఏడు వారాలు ఎందుకు పెడుతున్నావు? ఆ ఇంటికి శుభం కలగాలని, ఆ ఇంటికి దీవెన రావాలని, ఆ ఇంటికి ఆశీర్వాదం రావాలని, ఆ ఇల్లు దీవించబడాలని. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.
ఏడు రోజులు కూడా మనం రోజు ప్రార్థన చేస్తాం. వచ్చినసారి గంట రెండు గంటలైన ప్రార్థన జరుగుతోంది. ఆ కుటుంబానికి ఎంత ఆశీర్వాదం అండి, ఆ బిడ్డలకి ఎంత ఆశీర్వాదం అండి. అసలు ప్రార్థించే సంఘం ఉంటేనంట ఆ సంఘాన్ని వదులుకోకూడదంట. మనం మన కోసం చేతులెత్తి ఆత్మీయ తల్లిదండ్రులు మన కోసం ప్రార్థించే సంఘం ఉంటే ఆ సంఘాన్ని వదులుకోకూడదండి. చాలా మంది సంఘానికి రావడానికి ఇబ్బంది పడతారు, మందిరానికి రావడానికి ఇబ్బంది పడతారు, ప్రార్థించడానికి ఇబ్బంది పడతారు. ఏమండి, అసలు అలా ఇబ్బంది పడకూడదు బిడ్డలారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి చూడండి, నీతిమంతుల గుడారాలలో ఆ అంటే అర్థం ఏంటి? నీ ఇంట్లో ప్రార్థన ఉంటే నువ్వు దీవించబడతావు. నీ పిల్లలు ఇప్పుడు దాకా ఆత్మ ఎదిలిపోయింది ఆత్మ.